అన్న ఉన్న ఒక నిమిషం.
ఎన్పిఎస్ లాడ్జీలో కోట్ల సంఖ్యలో డబ్బులు పట్టుబడితే ఆ డబ్బులు అక్కడి నుంచి వదిలివేయడం జరిగింది. ఇటువంటి దుశ్చర్య జరిగితే ఏ విధంగా ప్రజాస్వామ్యంలో పేదవాడు రాజకీయాలు ఏ విధంగా ఎదుర్కోవాలో అర్థం కావడం లేదు. కాబట్టి దీని మీద నాకు వేరే దిక్కు లేదు. ఇక్కడ ఆత్మహత్య నాకు శరణ్యం. కాబట్టి మేం స్వచ్ఛందంగా చెప్పి డబ్బులు పట్టించినవి కూడా వదిలిపెట్టేస్తే ఏ విధంగా ఎలక్షన్ చేయాలో మాకు అర్థం కాని పరిస్థితిగా ఉంది. కాబట్టి దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ నిరసన వ్యక్తం తెలియజేస్తున్నాం. స్వచ్ఛందంగా కొంతమందిని పట్టించాను. లాడ్జీలో రైడ్ చేసి భారీగా డబ్బులు దొరికినాయి. దొరికిన డబ్బులు ఎక్కడ పోయినాయో కానీ వదిలిపెట్టేశారు.
పంపిస్తాం పంపిస్తాం
ఓయూ రూముల్లో నుంచి అవుట్కట్స్ లో ఓయూ రూమ్ లో నుంచి ఎవరినో నుంచి రూములు లాడ్జీలు ఎత్తుకొని ప్రతి ఒక్కటి ఇది చేస్తా ఉంటే ఇప్పుడు ఉదయాన్నే రెడ్ హ్యాండెడ్ గా నేను పట్టించాను ఇద్దరిని.
పంపిస్తాం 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 పంపిస్తాం. ఇప్పుడు మీరు పంపించిన ఉన్నారు,
అదే మాదిరిగా ఎన్పిఎస్ లాడ్జీలో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని తప్పించుకొని వెళ్ళిపోయారు, డబ్బులు పక్కన పడేసేసి.
పట్టించిన వాళ్ళని వదిలే ప్రశ్నే లేదు.
మొన్నటికి మొన్న ఎంపీ ఇంట్లో వెనక నుంచి డబ్బులు తీసుకెళ్ళి వెళ్ళిపోయినారు. రాత్రి రాత్రి మేము పట్టించి చూస్తే ఇట్లా అనేక రకమైన సంఘటనలు, ఒకటి కాదు.
ఆ రోజు మేము పోయినాము.
మేమే ఎక్కడి నుంచి వెంటాడేది, మేము ప్రజల దగ్గర ఓట్లు అడుక్కునేదా, వీళ్ళు వెంబడి వెంటాడి తిరుగుతూ ఉండేదా? మేము ఎట్లా చేయాలి రాజకీయాలు?
కొద్దిగా లైన్ మీరు
మీరు హామీ ఇస్తే నేను చేస్తా.
మేము హామీ ఇస్తున్నాం.
మొత్తం ఈ రాత్రికి మొత్తం బెంగళూరులో నుంచి వచ్చిన వాళ్ళందరినీ ఖాళీ చేసి పంపిస్తానంటే నేను వ్యక్తం
మీరు ప్లీజ్ దయచేసి మీరు పోవాల్సిన పని లేదు. మేము మాకు ఇన్ఫర్మేషన్ మేము పోతున్నాము. పొద్దున్న మీరు పట్టించింది కూడా మేము వదలలేదు. వాళ్ళు కేసు పెడుతున్నాము, మేము కేసు పెడుతున్నాము, వాళ్ళు వదలలేదు. ఒక పెద్ద ఆయన మాత్రం వయసు రీత్యా ఆరోగ్యం బాగాలేదని పంపించాను తప్ప ఒక అతను ఉన్నాడు, మీరు పట్టించిన అతను ఉన్నాడు, మా దగ్గర ఉన్నారు.
మీరు ఆరోగ్యం బాగాలేదన్నప్పుడు సార్ అతను బ్రహ్మాండంగా డబ్బులు పంచి ఎండలో ఉండే అతనికి ఎక్కడి నుంచి ఆరోగ్యం బాగాలేదో మీరు చెప్పండి.
వాళ్ళని కేసు లేకుండా వదలలేదు, దయచేసి వదలలేదు.
కాదు సార్, నేను చెప్పండి, మీరే చెప్పండి. ఏలేలుకు ఉంగరం బ్రాస్లెట్ వేసుకునేసి మీసాల మిల్లి తిప్పుకునేసి డబ్బులు పంచే వ్యక్తికి ఎండలో నిలబడి ఆరోగ్యం బాగలేని వ్యక్తి ఇంట్లో ఉంటాడే కానీ వెంటనే ఆరోగ్యం స్టేషన్కి వచ్చేటప్పుడు బాగాలేకుండా వెళ్ళిపోయినాడు.
ప్లీజ్ ప్లీజ్ మేము ఎవరిని వదిలే ప్రశ్నే లేదు. మీరు కూడా చూస్తా ఉన్నారు,
నా
ఓయి రూమ్లు అన్ని రూమ్లు
అన్ని రైడ్లు చేస్తా ఉన్నారు.
ప్రతి లాడ్జిలోనూ ప్రతి ఇంట్లోనూ
సార్, ఓటింగ్ ప్లేసుల్లో
మేము వెళ్తాం, మేము
ఉన్నారు.
స్కూటర్లో పెట్టినారు, అన్ని పెట్టినారు.
వాళ్ళని రైడ్ చేసి పట్టుకునేంత వరకు మేము
చెకింగ్ వెళ్తాం, వెళ్తాం, మేము చెకింగ్ వెళ్తాం, ప్లీజ్ మేము వెళ్తాం.
ఇక్కడ ఇప్పుడు ఓటింగ్ జరుగుతుంటే బండ్లు ఉన్నాయి సార్ వాళ్ళది.
ప్లీజ్ ప్లీజ్ మేము హామీ ఇస్తాం, ప్లీజ్ ప్లీజ్.
లేదంటే ఖచ్చితంగా మేము కూడా ఏమైనా చేస్తాం.